పోయిన పైసలు బ్యాంక్ ద్వారానే పోయినాయి, పక్కగా అక్కడ ఉన్నాయి, వాడు తీసుకున్నవాడే చెప్పిండు. ఇంకా నాకు ఇంకా రావాల్సి ఉండే మీ వల్ల నాకే నష్టం జరిగిందని వాడు అంటున్నాడు అవతల. ఇంత స్పష్టంగా కనబడుతుంటే ఆయన కేసు పెడితే ఎక్కడైనా ఇప్పటివరకు కేసు పెడితే ఇచ్చినోడు ఒకడు తీసుకుంటోడు ఒకడు ఉండాలి. కానీ తీసుకున్నాడు ఒకడు తెలియదట, కానీ ఇచ్చిన వాళ్ళ మీద కేసు అట. ఇచ్చినోడు తెలిసినప్పుడు మన పేరు పెట్టాలి కదా అందులో, ఈ పలానా ఆయన ఇచ్చిండు, పలానా ఆయన తీసుకుపోయిండు, గవర్నమెంట్ పైసలు ఇయ్యని, ఆయన పేరు తెలియదట వీళ్ళకు. అంటే మరి వాడు వచ్చి రేవంత్ రెడ్డిని మాట్లాడుకోకపోయిండు కాబట్టి వాని పేరు లేకుండా చేసిందనట. అంటే రాను పోను చివరికి జరిగేది ఏంటంటే ఇలా రేవంత్ రెడ్డి నేరస్తుడవుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. తాత్కాలికంగా మీరేదో క్షణిక.